TADA media వార్తలకి స్వాగతం. అభాగ్యుడికి అండగా ఇంద్రజాలికుడు. ఏ ఆధారం లేని అభాగ్యుడు నాగుల గంగయ్యకు ప్రత్యేక ఇంద్రజాలికుడు సంతోష్ పుట్టినరోజు సందర్భంగా రెండు జతల బట్టలు, ఫ్రూట్స్, ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఇలాంటి వారికి సమాజంలో అండగా ఉంటాను అని చెప్పారు. మా టీం సభ్యుడు సంతోష్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. తడ మీడియా చాట్ల నర్సయ్య, మా మిత్ర బృందం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్తే అండి. నా పేరు సంతోష్, నేను మ్యూజిషియన్, మాది కంచర్ల. అయితే తాత గురించి నేను ఈనాడు పేపర్ ఆర్టికల్ చూశాను. మన సంతోష్ అన్న రాసింది, ఎవరు లేరు ఇట్లా అని ఒక ఆర్టికల్ చూసి చాలా బాధ అనిపించింది. అయినా ఇక్కడ ఉన్న కాడికి వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు. ఈరోజు నా బర్త్డే ఉండడం వల్ల నేను ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని ముందుకొచ్చి ఈ తాతకి ఇలా రెండు అంగి బట్టలు, ధోతి బట్టలు, టవాలు, అలాగే ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే చేతి ఖర్చుల కోసం నాకు తోచిన ఖర్చు కొంచెం తాతయ్య పైసలు కూడా తీసుకో, పైసలు తీసుకో, జేబులో పెట్టుకో, పైసలు తీసుకో, పైసలు కూడా ఇస్తున్నా.
చేతిలో పట్టుకో, చేతిలో పడు.
ఏంటంటే బయట అగాధం ఖర్చు పెట్టే బదులు ఇలాంటి వారికి ఒక పూట తిండి పెడితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం బాగుంటాం, ఆ భగవంతుడు కూడా మంచి ఆశీస్సులు ఇస్తాడని. అగాధం ఖర్చులు పెట్టద్దు, దయచేసి దీన్ని తప్పుగా ఎవరు అనుకోవద్దు. అగాధం ఖర్చులు పెట్టద్దు, ఇట్లా లేని వారికి ఒక పూట అన్నం పెట్టాలని నా ఉద్దేశం. నాకు దీన్ని సపోర్ట్ చేసినటువంటి అలాగే ఈ ఆర్టికల్ రాసినటువంటి సంతానం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే అన్న రాసింది కాబట్టి దాన్ని చూసి ఇక్కడ వరకు వచ్చి తాతకి హెల్ప్ చేయడం జరిగింది. నాకు కూడా ఒక తాత లెక్క అనిపించింది. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఇటువంటి చేయడం. ఇంకా ఫ్యూచర్లో కూడా ఏమన్నా నాతో అయినా కానీ నేను హెల్ప్ చేస్తాను కోరుకుంటున్నాను.